ఈ పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరుతుంది, వాసన కూడా అంత కమ్మగా వస్తుంది. ఇది సి విటమిన్, ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ కూడా పుష్కలంగా ఉన్న కాయల పచ్చడి. ఇదైతే నేను ఇంతకుముందు ఎప్పుడూ తినలేదు, కానీ ఇప్పుడే ట్రై చేశాను నేను పచ్చడి పట్టాలని. ఎందుకంటే కాయలుగా అయితే కొన్ని రోజులే తింటాం, తర్వాత ఉండదు కదా. ఇది నిలవ పచ్చడిగా ట్రై చేద్దామని చెప్పి చేశాను, కానీ అందరికీ తలా కొంచెం పెట్టేయటానికి అయ్యిపోయింది. ఆఖరిని ముద్దలు కలిపి పెడితే కూడా ఆహా అన్నారు అందరూ, చాలా బాగుందని ఇష్టంగా తిన్నారు. పచ్చడి పెట్టిస్తే పట్టుకెళ్ళారు. ఈ రేగ్గాయలు మాకు విపరీతంగా కాసినాయి. వీటిని అందరికీ పంచాను, కానీ ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది, వీటిని పచ్చడి పడదాము అని. అయితే ఈ కాయల్ని ఉప్పేసి కడిగి జల్లిబుట్టలో వేసి నీరు గారిపోయిన తర్వాత ఇట్లా క్లాత్లో వేసి మొత్తం కాయల్ని తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఆరబెట్టాక తెల్లారి ఇక వీటిని ఒక్కొక్క కాయని వలిచి చూసుకుంటా, పచ్చడికి మరి తినేటప్పుడు అంటే పుచ్చొస్తే అవతల పారేస్తాము, పచ్చడిలో అంటే కష్టం కదా. అందుకని చెప్పి ఒక్కొక్క కాయని వలిచి పుచ్చు లేకుండా చూసుకొని ఇట్లా చిన్న రోట్లో గుప్పుడు గుప్పుడు వేసి మెల్లగా దంచాలి. ఎందుకంటే మరీ గట్టిగా దంచితే గింజ నలిగి మనకి అంత రవ్వ రవ్వగా ఉండి తినలేము కూడా పచ్చడి. అందుకని గింజ నలగకుండా జాగ్రత్తగా ఇట్లా పై పైన పై పైన నూరినట్టు చేస్తే ఆ పొట్టు ఊడిపోతుంది, గింజ బయటకు వస్తుంది. ఇట్లా కాయలన్నీ కూడా జాగ్రత్తగా, ఏ ఒక్క గింజ నలిగినా మనకు పచ్చట్లో మళ్ళీ కష్టమే, అందుకని చాలా జాగ్రత్తగా ఇది చేయాలి. తర్వాత దీన్ని ఒక కప్పు తీసుకుని ఎన్ని కప్పులు అయిందో కొలుసుకోవాలి. ఎందుకంటే ఇది కారం, ఉప్పు, పసుపు అన్నీ మనం దినుసులన్నీ వేయటానికి ఈ కొలత కావాలి. అయితే అన్ని పచ్చళ్ళలాగా కాకుండా దీనికి కొంచెం వేరేగా అనిపిస్తుంది కొలత నాకు. ఎందుకంటే నేను ఇది రెండోసారి పడుతున్నా. ఫస్ట్ టైం పట్టినప్పుడు ఒక శాంపిల్కి పట్టాను, ఆ కొలతల ప్రకారం ఇప్పుడు చూపిస్తున్నా. 4 కప్పులు అయ్యింది. ఆ ఏ కప్పుతో అయితే నేను కొలిచానో అలాంటి కప్పుతోనే ముప్పావు ముప్పావు కప్పు కారము, ఉప్పు తీసుకున్నా, కల్లుప్పు తీసుకున్నా, ఈ కొద్దిగా పసుపు, ఓ 2 స్పూన్లు మెంతిపిండి తీసుకున్నా. ఇక ఈ తొక్కిన ఈ గుజ్జునంతా గింజలు వేరే పెట్టి తొక్కు విడిగా తీసాను. చింతపండు ఉడికిచ్చింది పక్కన పెట్టుకున్నా, వేసేటప్పుడు సుమారుగా చూసేసుకుంటా. వెల్లుల్లిపాయలు కూడా ఒక ముప్పావు కప్పుకి అయ్యేట్టుగా రెబ్బలు తీసి పెట్టుకున్నా. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు గింజ వేరే చేసిన ఒక ఈ తొక్కునంతా మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకున్నా. ఎందుకంటే ముందే నేను ఉప్పు, కారం, పసుపు, అన్నీ అందులో కలిపేసి సమానంగా కలిపేసి అప్పుడు మిక్సీ పట్టుకుంటా. నాకెందుకో ఆ పద్ధతి బాగున్నట్టు అనిపిస్తుంది. ఇది మెంతిపిండి ఒక 2 స్పూన్లు మెంతిపిండి, ఓ ముప్పావు కప్పు కారం, ముప్పావు కప్పు ఉప్పు కల్లుప్పు, ఓ 2 స్పూన్లు పసుపు వేసి దీంతోపాటు కొంచెం చింతపండు, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే దీంట్లోనే పులుపు ఉంటుంది కనుక రేగ్గాయల్లో ఎక్కువ అవసరం లేదు. ఇక దాంట్లో గింజ ఏమన్నా ఉంటే చూసి తీసేసుకొని ఆ చింతపండు వేసాక మొత్తం కూడా కలిపేసా. కలిపేసి ఇప్పుడు కాస్త కాస్త తీసుకొని మిక్సీ పడతా. ఇట్లా మిక్సీ పట్టడం మన ఇష్టం, బాగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు టిఫిన్లకు కావాలంటే, లేదు అన్నంలోకి కావాలంటే కొంచెం బరగ్గా ఉండేట్టు చూసుకున్న మనకి పండు మిరపకాయ పచ్చడిలాగా ఉంటుంది. ఇట్లా మొత్తం ఈ మిక్స్ చేసిన రేగ్గాయల పచ్చడిని మిక్సీ పట్టేసిన తర్వాత నేనైతే ఒకసారి టిఫిన్లకు పట్టాను, ఇంకోసారి ఇప్పుడు అన్నంలోకి అన్నట్టుగా కొంచెం రవ రవ్వ ఉండేట్టు పడుతున్నా. ఇక వెల్లుల్లిపాయలు మనకి చిన్న దాంట్లో వేసి ముందు మిక్సీ పట్టాయి, ఎందుకంటే ఇంత పెద్ద దాంట్లో ఆ కొంచెం నలగవు కదా తొందరగా, అందుకని ముందు మెత్తగా మిక్సీ పట్టేసుకొని పెద్ద దాంట్లో వేసి కొద్దిగా పచ్చడి వేసి మిక్సీ పట్టేసి దాన్ని కూడా ఇప్పుడు కలిపేస్తాయి. ఇది ఎందుకు విడిగా అంటే మరీ ఇది పేస్ట్ చేసేదానికంటే కొంచెం అట్లా రవ రవ్వగా ఉంటే బాగుంటుంది వెల్లుల్లిపాయ అని. ఇది మొత్తం కలిపేసి ఇంకా ఒకరోజు నేను ఉంచేస్తున్నా పక్కన, ఎందుకంటే కొద్దిగా ఊరిన తర్వాత తాలింపు పెట్టుకున్నది చాలా బాగుంది. అందుకని నేను ఇవాళ కూడా అట్లాగే ఇదంతా ఇవి రేగ గింజలు, ఈ గింజలు వేరు పక్కన పెట్టాను కదా, ఈ గింజలు మనకి పారేయకూడదు, ఎందుకంటే గింజ నిండా కూడా మనకి గుజ్జు ఉంటుంది, ఆ గుజ్జు కూడా మనకి పచ్చట్లోకి దిగుతుంది. ఊరిన తర్వాత గింజ తీసేసుకోవచ్చు తినేటప్పుడు. ఇట్లా ఏ కప్పుతో అయితే నేను కొలిసి గుజ్జు తీసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర ఆయిల్ పోసా. మనకు కావాలంటే 2 కప్పులు పోసేసుకోవచ్చు. ఇక వెంటనే వాడుకునేదైతే కప్పున్నర సరిపోతుంది, లేదంటే నిల్వ ఉంచుకునేదైతే 2 కప్పులు పోసుకుంటే చాలా బాగుంది టేస్ట్ అట్లా చేసినా కానీ సరే. ఇక ఇప్పుడు ఇక తాలింపు నూనె కాగిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసి మనం తాలింపు పెట్టుకొని ఇంకా దీంట్లో నేను కొంచెం వేడిగా ఉండగానే, అంటే అచ్చంగా చల్లారిపోయినప్పుడు కాకుండా కొద్దిగా వేడి ఉండగానే నేను పచ్చడి వేసేస్తాను. ఎందుకంటే దీంట్లో ఏమన్నా తడి పొడి ఉన్నా కాస్త ఈ వేడికి అది పోతుందని నాకు అట్లానే వేస్తాను. మనమేమి బయట ఉంచి నల్లబడిపోయేది కాదు కదా, ఎట్లాగైనా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటుంటాం కనుక వేడి మీద వేసినా ఏం కాదు. అసలు రంగు నోరు రేటు ఉంది, పచ్చడి వాసన కూడా కమ్మగా అన్ని దినుసులు పడి చక్కగా కమ్మటి వాసన వచ్చి నోట్లో నీరు ఊరుతుందనమాట. అంత బాగుంది. ఇంకా దీన్ని ఇంకా ఒకసారి తింటే మాత్రం అసలు వదిలిపెట్టలేము అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది. టేస్ట్ చూసాను, అన్ని కొలతలు కూడా కరెక్ట్గా నేను కొలిసి పెట్టుకున్న ప్రకారం వేస్తే సరిపోతుంది అనిపించింది. ఈ కొంచెం ఘాటుగా కావాలన్న వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఇక ఈ పట్టిన పచ్చడిని తలా కొంచెం ప్యాక్ చేసి ఇచ్చాను చుట్టాలకి. ఇక మిగతా దాంట్లో అంటే ఖాళీ బేసిన్లో అన్నం వేసి కలిపితే చిన్నతనంలో మనం తిన్నట్టుగా రోటి ముద్దలు తిన్నట్టుగా, రోటి ముద్దలు కాదు బేసిన్ ముద్దలు తింటున్నాము ఇప్పుడు. అంతా సూపర్ అనుకుంటున్నారు, చాలా బాగుందంట.
అలా 70 ఏళ్ళు వచ్చిన ఇంకా చిన్నప్పుడు దాని.
పెట్టించుకో, బాగుంది.
పట్టు. ఎట్లుంది మాస్టర్? సూపర్ కదా? రేపు మీకు వెళ్ళేటప్పుడు ఇస్తాను పచ్చడి. అమృతం.